ఒక స్త్రీ తన భర్త హామాను అనే తన భర్తకు ఏమని ఆ సలహా ఇస్తుంది అంటే, ఉరికొయ్యను ఒకటి చేయించమని సలహా ఇస్తుంది. అది ఎవరి గురించి ఇస్తుంది? మొర్దెకై గురించి ఇస్తుంది. మొర్దెకై ఎవరు ఇక్కడ? దేవుణ్ణి ఎరిగిన బిడ్డ. మరి దేవుణ్ణి ఎరిగిన బిడ్డల గురించి ఒక భార్య మనము అంటే సహజంగా ఏం చెప్పాలి? వద్దయ్యా, మరి దేవుడు వాళ్ళ పక్షాన ఉన్నాడు అని చెప్పి చెప్పాలి. కానీ తన భర్తకి ఏమని సలహా ఇచ్చిందంటే, ఒక ఉరికొయ్య పెట్టించేసేయి, ఆ ఉరికొయ్య మీద ఆయన్ను వేలాడదీయచ్చు, అప్పుడు నీ కోపం చల్లారుతుంది అన్నట్టు తన భర్తకు తను తప్పుడు సలహా ఇచ్చిందనమాట. ఇప్పుడు తను తప్పుడు సలహా ఇవ్వడం వల్ల ఏమైంది? లాస్ట్కి తను, తన భార్య, తన బిడ్డలు ఆ ఉరికొయ్యలో ఉరి తీయబడ్డారు. మరి జ్ఞానం కలిగి అక్కడ చెప్పడం మర్చిపోయి తను ఏం చేసిందంటే, తను అన్యురాలు, తన జ్ఞానం కలిగి ఎలా చెప్పాలని కూడా తనకి తెలియదు. తను